అలాగే మా దృష్టికి వచ్చిన నా దృష్టికి రాగానే కన్సర్న్ ఎస్పీ గారితో మాట్లాడితే ఆయన మన అధికారులకు చెప్పింది ఏంటంటే, అంటే మన పేషీలో ఉన్న మన నాయకులకి వెళ్ళి అడిగితే ఇవి జరుగుతూ ఉంటాయండి మన పోలీసులు అంతే అని ఆయన ఎస్పీ గారు మాట్లాడితే నాకు అప్పుడు అనిపించింది, అంత అంత ఇన్సెన్సిటివ్గా ఎలా మాట్లాడతారు మీరు? ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటుందంటే governance should have a human face అని. అంటే మానవతా దృక్పథం లేని ప్రభుత్వాలు దేనికి? నాకు అది అలాంటివన్నీ కరెక్ట్ చేయడానికి ఏమైనా కల్చరల్ చేంజ్ పట్టురావాలి అడ్మినిస్ట్రేషన్లో. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకసారి పెడతారు, పద్నాలుగు గంటలు పెడతారు, ఒకసారి అధికారుల్లో కొంత ఇబ్బంది ఉంటుందని తెలుసు అది. కానీ ఆ పరిస్థితికి రాకుండా ఉండాలంటే అంటే ఎనిమిది గంటల కాలం చాలా అద్భుతంగా పనిచేయచ్చు. ఎఫెక్టివ్ గవర్నెన్స్ నిజంగా చేయాలి అంటే there is a time management ఒకటి లేదు. సో వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ బ్యూరోక్రసీ చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది అనేది సెంట్రల్ మన ఢిల్లీలో నాకు వాళ్ళు చెప్తుంది, మీరు ఇంత వెనకబడిపోయారండి మీరు అందరూ. అండ్ ఏంటంటే ఒకసారి వర్క్ కల్చర్ని తప్పించేశారు వీళ్ళు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో క్వాలిటీ చెక్ జరగలేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పడానికి క్వాలిటీ చెక్ అనేది జరగలేదు. ఆ స్థానిక కలెక్టర్స్ అందరూ చెప్ ఐఏఎస్ అందరూ చెప్తా ఉన్నారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు మాకు జరగలేదు sir. Every Saturday every Friday ఏదో వీక్లో ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేస్తాం. అసలు రోడ్లు వేయలేదు, రోడ్లు లేనందువల్ల క్వాలిటీ చెక్ కూడా లేదు, అందువల్ల అలవాటు పోయింది అందరికీ. సో అదేంటంటే ఇప్పుడు మేము అలవాటు తీసుకురావడానికి కొంత సమయం పడాలి. ఒకసారి ముఖ్యమంత్రి గారు దానివల్ల కొన్ని మన అధికారులు యంత్రాంగం కొంత ఇబ్బందులు పడచ్చేమో, కానీ మా నా కన్సర్న్ ఏంటంటే బేసిక్గా to make sure we will give them sufficient time. Weekends Saturday Sunday బాగా రెస్ట్ తీసుకోవాలంటే వీక్ డేస్ చాలా బాగా పనిచేయాలి.
Sir, P D S రైస్ది P D S rice control అవుతుందా?
ఏదండి
పీడిఎస్ రైస్ సీఎం చేసి.
అదొక అదొక బ్రహ్మరాక్షసు అది. అంటే అది I'll come to that point. అంటే అంటే ఐదు రోజులు కనుక బలంగా పని చేయగలిగితే ఆ సెలవు కూడా బాగుంటుంది. అంటే నిజంగా ఇప్పుడు ప్రతిసారి వెళ్ళి అంటే నేను మా purpose of going to districts ఏంటంటే ఈవెన్ టు మోటివేట్ అఫీషియల్స్, అధికార యంత్రాంగాన్ని కొంత పటిష్టపరచడం. ఒకసారి వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నిన్న మేము గాలివీడుకి వెళ్తే ఎంపీడీఓ గారిని కొడితే, జవహర్ గారిని కొడితే, నార్మల్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో ఏ మంత్రి అయినా ఎవరైనా సరే ఈ సంఘటన మేము చింతిస్తున్నాం, ఖండిస్తున్నాం అంటారు. ఈ రెండు మాటలు తప్ప వాళ్ళు అడిగారు, ఇంకెవరు వెళ్ళి మాట్లాడరు.
వాళ్ళకి ఏముంటుందండి, అధికారులు కూడా మీరు వెళ్ళి మాట్లాడకపోతే మేము ఎందుకు చేయాలి? It is about, అంటే there is difference between administration and political governance and administrative governance. అడ్మినిస్ట్రేషన్కి ఆ సన్న తేడా ఉంటుంది. ఇద్దరు కాంప్లిమెంటరీ దాంట్లో ఉండాలి. If too much of political governance అయిపోతే మాకు సంబంధం లేదు, మీరు చేసుకోండి అని వస్తుంది. సో ఆ కాంప్లిమెంటరీ కాంప్లిమెంటింగ్ యాటిట్యూడ్ ఉండాలి. సో అందుకని నా మా ప్రయత్నం అది. దానికనే ఈ డిస్ట్రిక్ట్ మీటింగ్స్, ఈ డిస్ట్రిక్ట్లో వెళ్ళి కూర్చోవడం వల్ల అధికారులు ఒకసారి వాళ్ళ సమస్యలు ఉంటాయి. నేను ఎస్పెషల్లీ పంచాయతీరాజ్ తీసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఫస్ట్ టైం మెరిట్ మీద అందరికీ పోస్టింగ్స్ ఇచ్చాం అందరికీ. అంటే ఇప్పుడు దాకా లాస్ట్ ఫ్యూ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు కూడా డబ్బులు లేకుండా అసలు ట్రాన్స్ఫర్లు జరగలేదు. కొంతమందికి పేపర్స్లో వచ్చిన తర్వాత కూడా నిజంగా మా పేరేనా కాదా అనేది వాళ్ళు ఆలోచించుకున్నారు, అదేమన్నా ఫేక్గా పడిందా పొరపాటున పడిందా అనేది. నేనేం చెప్పానంటే మా ఇప్పుడు నా పరిమితిలో ఉండే ఈ అఫీషియల్స్ అందరినీ నేను చాలా క్లియర్ కట్గా వేశాం. నేను అనేది దీన్నే మీరు కిందకి పెర్క్యులేట్ అవ్వాలి. అంటే మేము ఎట్లా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మెరిట్ మీద ఎలాగైతే మిమ్మల్ని పెంచామో, అంటే మిమ్మల్ని ఈ పొ ఈ పొజిషన్స్లో పెట్టామో, అదే స్థాయిలో మీరు మీ మీ కింద స్థాయిల్లో, మీ జిల్లా స్థాయిల్లో, మీ డివిజన్ స్థాయిల్లో మీరు pick up the right people without any ఈ బ్రైబ్స్ లేకుండా చూడండి అనేది this is what. ఎందుకంటే ఇది బ్రైబ్ ఇవన్నీ part and parcel of culture అయిపోయి దాన్ని ఎలా తీయాలో కూడా తెలియట్లేదు. దాన్ని ఏంటంటే నెగోషియేట్ చేస్తూ తీయాలి. That's what
ఇంకా పవన్ కళ్యాణ్ గారు, ఈ ఆరు నెలల గవర్నెన్స్ మీద మీరు ఎంత సంతృప్తిగా ఉన్నారు? అంటే ప్రతిపక్షంలో చాలా పోరాటాలు చేసి అధికారంలోకి వచ్చారు, అంటే మీరు సమర్థవంతంగా పనిచేస్తున్నారు, మిగతా వాళ్ళ మీద కొన్ని ఎలిగేషన్స్ ఇలా వస్తున్నాయి, అంటే మీరు ఎంత సంతృప్తిగా ఉన్నారు సార్ ఈ ఆరు నెలల governance?
it is far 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 better than Y C P governance first of all. అంటే మనం ఒక వ్యవస్థని చిందరవందర చేసాం. అంటే నేను ప్రతిసారి మీటింగ్లో, మొన్న కలెక్టర్స్ మీటింగ్లో కూడా మాట్లాడినప్పుడు, మీరు ఒక తప్పు జరుగుతున్నప్పుడు మీరు కామ్గా ఎందుకున్నారని అడిగితే ఎవరు నోరు మెదపట్లేదు, భయపడతా ఉన్నారు. దేనికంటే నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, మేమేం చేస్తాం, మేము అధికారులం కదా, మేమేం చేయగలం మేము అంటే. నాకు ఆశ్చర్యం ఎక్కడ కలుగుతుందంటే, if it is Shankaran గారు లాంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎప్పుడు ఈ మాటలు మాట్లాడాలి అంటే ఎక్కడుంది దీని లోపం అనేది ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అంతర్గతంగా ఒకసారి సమీక్షించుకోవాలి. సో నాకు when compare to